Praise the Lord. సంగీత దర్శకులు ప్రియ సహోదరులు GOTIKALA JOSHUA గారు క్రైస్తవ సంగీత ప్రపంచానికి అందించిన సేవలను గుర్తించి థియలాజికల్ సెమినరీ వారు వారికి గౌరవ డాక్టరేట్ ప్రదానం చేయడం సంగీత కుటుంబం సంతోషించదగిన విషయం. నా తరపున, సింఫనీ గాస్పుల్ టీం తరపున వారికి హృదయపూర్వక అభినందన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. నాకు అందిన సమాచారం ప్రకారం వారు ఇంతవరకు 35,000కు పైగా పాటలకు సంగీతం సమకూర్చారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో 86 పాటలు, ఎంఎం శ్రీలేఖ గారితో 500కు పైగా పాటలు, దియా ప్రసాదరావు గారితో 300కు పైగా పాటలు, ఇలా ఎంతోమంది దైవజనులతో కలిసి వారు పనిచేశారు. ఈనాడు చాలా ఘనంగా వాడబడుతున్న తండ్రి సన్నిధి షాలేం రాజు గారు, అలాగే కృపా మినిస్ట్రీస్ మాథ్యూస్ గారు లాంటి దైవజనులందరికీ పాటల ప్రస్థానం మరి జాషువా గారి దగ్గర నుంచి ప్రారంభమైందని వినడం చాలా సంతోషం కలిగించే విషయం. రాబోయే దినాల్లో దేవుడు ఇంకా వారిని దీవించి మంచి జ్ఞానం ఇచ్చి ఆశీర్వాదకరంగా, మరి ప్రజలకు దీవెనకరంగా, సంగీత ప్రపంచానికి ప్రత్యేకమైన ప్రయోజనకరంగా ఆయన రాజ్య వ్యాప్తిలో వాడుకోవాలని మనసారా కోరుకుంటున్నాం. D Joshua, God bless you, congratulations, and I pray that you will be a blessing to many in the days to come. God bless you.
Hi అండి, this is MM Srilekha, music director and singer. అద్భుతమైన పాటలు, కొన్ని మిలియన్ వ్యూస్ వచ్చిన పాటలు, ఎంతో మంది ప్రజాదరణ పొందిన పాటలు, ఎన్నో గోస్పల్ సాంగ్స్ కంపోజ్ చేశారు GOTIKALA JOSHUA గారు. ఎన్ని వేల పాటలు ఉండుంటాయి అందులో, ఆల్మోస్ట్ అందులో 1000కి పైగా నేనే పాడాను. So that's my really I'm very happy. It's God's blessings అనే చెప్పాలి. సో ఈ సందర్భంగా జోషువా గారికి ఆల్ the best. మరి ఇంకా ఎన్నో ఆల్బమ్లు, అద్భుతమైన ఆల్బమ్లు ప్రభు మీ చేత చేయించుకోవాలి. ప్రభు మిమ్మల్ని ఎంతగానో ఇంకా వాడుకోవాలని మనస్ఫూర్తిగా, ఇంకా మరిన్ని రాబోయే ఫ్యూచర్లో ఆల్బమ్స్ అన్నిటికీ కూడా నేను అందులో పాల్పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the best Joshua గారు. అండ్ ఆయన ఎప్పుడు కూడా చాలా కష్టపడుతుంటారు నిరంతరం. నేను ఎప్పుడు చూసినా ఆయన స్టూడియోలోనే ఉండుంటారు. ఇంట్లో ఉండేది ఆయన చాలా తక్కువ, స్టూడియోలోనే ఎక్కువ, ఏదో ఒక పని, ఏదో ఒక ఆల్బమ్ చేస్తూనే ఉంటారు. వెరీ హార్డ్ వర్క్ అండ్ అందరికీ కూడా చాలా సన్నిహితులు. సో అలాంటి జోషువా గారికి మనస్ఫూర్తిగా కంగ్రాచులేట్ చెప్తూ ప్రభు మిమ్మల్ని ఇంకా మరింతగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శ్రీలేఖ.
గురించి ఏమీ తెలియని నాకు మరి స్టూడియోలో మొదటిసారి వాయిస్ చెక్ చేసి పాడటానికి పనికొస్తుంది, బాగుంది అని నాకు తెలియజేసినటువంటి సహోదరుడు ఆయన GOTIKALA JOSHUA.